ప్రేమ దీర్ఘకాలము సహించును, దయ చూపించును. ప్రేమ మత్సరపడదు, ప్రేమ డంబముగా ప్రవర్తింపదు, అది ఉప్పొంగదు. ప్రేమ దీర్ఘకాలము సహించును. దేవుడు దీర్ఘకాలము సహిస్తాడు, మనం చేసిన తప్పులను క్షమిస్తాడు. ఒకరి పట్ల ప్రేమ ఉంటే మనం సహనంగా ఉంటాం, వారిని సహిస్తాం, ప్రేమిస్తాం. దేవుడు సహనంగా ఉంటాడు. మనం ఎన్ని పాపాలు చేసినా సహిస్తున్నాడు, ప్రేమిస్తున్నాడు, క్షమిస్తున్నాడు. ప్రేమ ఉంటే ఇతరుల పట్ల మనం దయ చూపిస్తాం. దేవుడు మనలను అధికముగా ప్రేమిస్తున్నాడు. అందుకే ఆయన మనపై దయ కలిగి ఉన్నాడు. ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడు కనుక విడువక నీ ఎడల కృప చూపిస్తున్నాడు. ప్రేమ ఉంటే సులభంగా కోపం తెచ్చుకోం. దేవుడు కూడా సులభంగా కోపపడడు. ప్రేమ అన్నిటినీ నమ్ముతుంది. దేవుడు కూడా నిన్ను నమ్ముతున్నాడు. నువ్వు కూడా దేవుని ప్రేమను ఎప్పటికీ నమ్ము. ఆయన మనలను ఒంటరిగా ఎప్పటికీ వదిలి వెళ్ళిపోడు. దేవుని ప్రేమను మనం తెలుసుకోవాలి. దేవుడు మనలను ప్రేమిస్తున్నాడని మనం తెలుసుకున్నప్పుడు మన జీవితాలలో జరిగే విషాదానికి దేవుడు కారణం కాదని తెలుసుకుంటాం. అనారోగ్యంతో బాధపడుతున్నా, ఏదో విషాదంలో ఉన్నా, ప్రియమైన వారిని కోల్పోయినా, ఉద్యోగాన్ని పోగొట్టుకున్నా దానికి గల కారణం ఈ పతనమైన పాపపు ప్రపంచంలో పడిపోవటం వల్లే. అందుకే మన జీవితాలలో చాలా విషయాలు తప్పుగా జరుగుతున్నాయి. దేవుడిని ఎప్పుడూ నిందించవద్దు. నీవు ఒకవేళ దేవుడిని నిందిస్తే నిజమైన దేవుణ్ణి నువ్వింకా తెలుసుకోలేదు. ఆయన నిన్ను ఎంతగా ప్రేమిస్తున్నాడో అనే విషయాన్ని నువ్వింకా అర్థం చేసుకోలేదు.